మన కచ్చే మస్జిద్కి సంబంధించి వచ్చినటువంటి ప్రేయర్స్ కోసం వచ్చినటువంటి అందరికీ మనకి ఇక్కడ ఈరోజు సైబర్ క్రైమ్ సంబంధించి ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఇక్కడ ప్రస్తుతం జరుగుతున్నటువంటి సైబర్ క్రైమ్స్ ఏ విధంగా జరుగుతున్నాయి అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసినాము. దాంట్లో భాగంగా పర్టికులర్గా మనకి ఏపీకే ఫైల్స్ అనేటివి వస్తూ ఉన్నాయి. వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓపెన్ చేయకూడదని చెప్పేసి అందరికీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజులలో పార్ట్ టైం జాబ్ పేరుతోటి ఎక్కువగా మహిళలకు కావచ్చు, లేకపోతే జాబ్లెస్ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంత ఈ మన సోషల్ మీడియాలో వస్తున్నటువంటి లింక్స్ని ఓపెన్ చేయడం వల్ల దాంట్లో కొంత పెట్టుబడి పెట్టాలి అనే దాని మీద కూడా వాళ్ళు మోసపోతూ ఉన్నారు. ఆ తర్వాత మనకి డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కువగా ప్రస్తుతం దేశంలో ఎక్కువగా నడుస్తూ ఉన్నటువంటి స్కామ్ ఒకటి ఉన్నది. దీంట్లో ఏంటంటే ఆ స్కామర్స్ వాళ్ళు యూనిఫామ్ వేసుకొని ఒక అట్మాస్ఫియర్, ఆఫీస్ అట్మాస్ఫియర్ తోటి వీడియో కాల్స్ కాల్ చేసుకుంటూ వాళ్ళని పబ్లిక్ని ఎవరైతే ఉంటారో వాళ్ళని కాల్ చేసుకుంటూ మీ సంబంధించినటువంటి రిలేటివ్స్, బ్రదర్స్, సిస్టర్స్, లేకపోతే వాళ్ళ డాటర్స్, సన్స్ ఏదైనా క్రిమినల్ యాక్టివిటీస్లలో ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి వీళ్ళని బెదిరించుకుంటూ డ్రగ్ కేసులలో కావచ్చు, ఆర్మ్స్ యాక్ట్ కేసులలో కావచ్చు, అట్లా ఇన్వాల్వ్ అయినారు. వాళ్ళకి సంబంధించి కొంత అమౌంట్ మీరు పంపినట్టు అయితే కేసులోకి వెళ్ళి అది చేస్తామని చెప్పేసి, లేదు అని అంటే మీకు ఎవరు కూడా ఈ విషయం చెప్పినా కానీ మేము మీద కేసులకు పెట్టేసి వేరే వేరే కోర్టులలో తిప్పాల్సి వస్తుందని చెప్పేసి వాళ్ళ భయాన్ని ఆసరాగా చేసుకొని లక్షల లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లలో వేసుకుంటున్నారు. అది అట్లాంటివి చేసినా కానీ ఇమీడియట్గా 1930కి కాల్ చేసి ఇన్ఫామ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా సోషల్ మీడియాలో ఏదైతే ఫేక్ వీడియోస్ వస్తున్నాయో, ఫేక్ కంటెంట్ ఏదైతే వస్తున్నదో మనకు తెలియకుండా ఏది కూడా షేర్ చేయకూడదని చెప్పేసి అగెనిస్ట్ స్టేట్ కావచ్చు, సెంట్రల్ మన దేశానికి సంబంధించి కావచ్చు, ఎట్లాంటిది కూడా ఏ కంటెంట్ అయినా కానీ మనకు తెలిస్తే పర్ఫెక్ట్గా 100% తెలిస్తే దాన్ని షేర్ చేసినా కామెంట్ చేసినా కానీ బాగుంటుంది. కానీ తెలియని విషయాలని ఎక్కడో జరిగింది జరగవచ్చు అని చెప్పేసి కంటెంట్ తోటి చేసినట్టు అనవసరమైన కేసులలో ఇరుక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి కంటెంట్ ఏది కూడా షేర్ చేయొద్దు, దాని మీద కామెంట్ కూడా చేయొద్దు అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అట్లనే లోన్ యాప్స్కి సంబంధించి కూడా కొంత ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ లోన్ యాప్స్ అనేటివి తక్కువ అమౌంట్ ఇచ్చి పదే పదే వాళ్ళని కట్టమని చెప్పేసి హెరాస్మెంట్ చేయడం జరుగుతూ ఉన్నది. అలా హెరాస్మెంట్ చేసిన సందర్భాలలో కొంతమంది వాళ్ళ ప్రాణాలను కూడా తీసుకోవడం జరుగుతూ ఉన్నది. అలాంటిది ఏదున్నా కానీ ఇమీడియట్గా 1930 కాల్ చేయడం కానీ, లేకపోతే 100 కాల్ చేయడం కానీ, లేదంటే నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినా కానీ పోలీస్ వాళ్ళు తగిన సూచనలు చేయడము, లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి ఇలా సైబర్ ఈ రోజులలో జరుగుతున్నటువంటి సైబర్ క్రైమ్ సంబంధించి వివిధ అంశాల మీద అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Thank you.